మంత్రి సామంత దండనాథ ప్రముఖ దానవ వీరులారా, బ్రహ్మవర ప్రసాది అయిన ఈ Hiranyakashipuని ఎదిరించు వీరుడు ఈ ముల్లోకములలో లేడు. దండయాత్రకు సంసిద్ధులు కండి. ప్రథమమున నా సోదరుని పరిమార్చిన మాయావి ఆ శ్రీహరిని సంహరించుటకు వైకుంఠముపై దండయాత్ర సలుపవాలి. ఆ తరువాత సురపతి దేవేంద్రుని పట్టి పరాభవించి ప్రాయశ్చిత్తము చేయవలె. అష్టదిక్పాలకులను జయించి మన పాదదాసుల గావింపవలె. ముల్లోకములు జయించి త్రైలోక్య సామ్రాజ్య సార్వభౌమత్వము సాధించవలె. నేడే వైకుంఠముపై దండయాత్ర.
జై హిరణ్యకశిపు మహారాజుకు, జై హిరణ్యకశిపు మహారాజుకు, జై హిరణ్యకశిపు మహారాజుకు.
ఒరి ఎక్కడ రామి హరి?
పాలకడలిపై పన్నగ సైన్యం మీద పవళించి ఉన్నారు.
ఒరి శ్రీహరి, ఎక్కడరా నాగరాజా? ఒరి నాగరాజా, ఎక్కడరా నీ హరి? ఎందు దాగినాడు?
నీ ముందే ఉన్నాడు.
ఛే, అబద్ధమాడుతున్నావు.
కాదు, నిజమే, నీ ముందే ఉన్నాడు.
ఎక్కడ అగుపడే?
నీ బోటి దుష్టాత్ములకు ఆయన దర్శనము దుర్లభం.
ఛే, విషకీటకమా, నా ముందే నిర్భయముగా పడగ ఎత్తి వదులుతున్నావు. దించు పడగా. <laughs> జాగ్రత్త, ఎప్పుడేని మరల నా ముందు పడగ ఎత్తితివా నీ శిరస్సు సహస్ర శకలములు కాగలదు. ఇక ఈ వైకుంఠమునకు నేనే ప్రభు. నీ హరి పిరికి పంద ఈ ముల్లోకములలో ఎందు దాగును నువ్వు పట్టి తెచ్చి మట్టు పెట్టగలను. <laughs> ఒరే హరి, ఎందున్నావురా?
వైకుంఠముపై దండెత్తగా ఆ శ్రీహరియే అతనిని ఎదిరించక మిన్నకున్నాడే, ఇక మనకు దిక్కేమిటి?
ఏమున్నది? ఎదిరించు శక్తి లేనప్పుడు దాసోహమనుటయే యుక్తం.
దాసోహమనుటకు అభ్యంతరము లేదు, కాని అన్నను వాడు మనలను విడచునాయని నా సందేహం.
మమ్ములను విడచుననియే నా నమ్మకము. నాడు లీలావతిని చెరబట్టిన వాడవు కాన అతనికి నీపైననే ప్రత్యేకమైన పగ.
అన్యాయము దండధర, మనందరి క్షేమమునకే కదా నేను లీలావతిని చెరపట్టబూనినది. మనలో ఐకమత్యం అవసరం. కష్ట సుఖములు అందరము కలిసి కదా అనుభవించవలే.
హిరణ్యకశిప మహారాజుకు, హిరణ్యకశిప మహారాజుకు, హిరణ్యకశిప మహారాజుకు, హిరణ్యకశిప మహారాజుకు, హిరణ్యకశిప మహారాజుకు.
క్షుద్ర కీటకములన్నీ చేరి బృహత్ కీటకములు శరణజొచ్చినవన్నమాట. మంచిది మంచిది. ఏలనో దిక్పాలకుల ముఖార విందములు కళావిహీనములై కాన్పట్టుచున్నవి. అవునవును, కాంతి సీకులు కదా, కష్టకాలముందు మోములెట్లే వాడి ఉండును. అన్నట్లు మీ నాయకుడు ముల్లోకాధిపతి మహేంద్రుడెక్కడా?
ఇక్కడే ఉన్నాను సోదరా.
ఏ, నీవా నా సోదరుడు?
అక్కజెల్లెల బిడ్డలము అన్నదమ్ములము కాక మరేమగుదుము?
అటులనా? నేను లేని సమయమున నా భార్యను చెరబట్టబూనినప్పుడు ఏమైనది బాంధవ్యం? ఆ మాయావి శ్రీహరిని అండ చేసుకుని అసురులను వంచించి అమృతం హరించినప్పుడు ఏమైనది చుట్టరికము? దాయాద ద్వేషాంధులై దానవంశ నిర్మూలనకై కడకు శిశు హత్యకు కూడా పాల్పడిన పాషాణ హృదయుడు సిగ్గులేక నక్కవినయములు చూపుతున్నావా?
అయినదేదో అయినది, గతమును మరచి శాంతి కాముకులమై సంధి చేసుకుందాం.
ఛే, అది అసమర్థుని రాజనీతి. అయినను శాంతి సంధులు సరివారితో గాని నీతో నాకేమి సంధి? నీవు నీ సాటి దిక్పాలకులు ఇప్పుడు నా బానిసులు. ఈ స్వర్గలోకమునకే కాదు, త్రైలోక్య సామ్రాజ్యమునకు నేనే సార్వభౌముడు. దానవ వీరులారా, అతిలోక సుందరీమణులు నిత్య యవ్వనులు అయిన రంభాది అప్సరోంగంల నాట్యము చూచి ఆనందించవలనని మదీయ చిరకాల వాంఛ. ఈడ్చుకొని రెండు.
ఎందుకంత శ్రమ, నేనే పిలిపించెదను.
త్వరితగతిని.
రంభ, మేనక, ఊర్వశి, తిలోత్తమ.
జయ హో సమస్త దానవ సామ్రాజ్య సంస్థాపన ధురీణ, జయ హో జయ హో జయ హో. అందని సురసీమ నీదేనోయి, అందని సురసీమ నీదేనోయి, అందరూ ఆశించు అందాల హాయి, అందించే నెరజాడలమోయి, అందని సురసీమ నీదేనోయి, అందని సురసీమ నీదే. మంజుల వల్లి నీ కుంజములోన రంజిలగా మోవి అందియనా, పాల వెన్నెల జాలునా కన్నుల ఏలన అందమందు చిందులందు దృఢ పరిరంభమందు నాకు సాటి నేనే. అందని సురసీమ నీదేనోయి, అందని సురసీమ నీదే. కోరికే మొసెల వీర సుకుమార రణధీర, ఆ కోరికే మొసెల వీర సుకుమార రణధీర, సోయగాల నడల వాలి ఒడిలో సోలిపోయేనా. లాలించి రాగరసడోల తేలింతు ప్రేమ భోగాల, లాలించి రాగరసడోల తేలింతు ప్రేమ భోగాల. మేనకాన రాణి వలపు తీరుల మెలగి మేను మరువజేయు మేటిని. అందని సురసీమ నీదేనోయి, అందని సురసీమ నీదే. మై మరతులేరా మగరాయ మగధీర మనసార కౌగిలేరా. ఆ ఆ ఆ ఆ వయసు తలపులూర అలపేరు పొంగువారా, మరుని కాకతీర మనసేల ఊర్వసేరా. అందని సురసీమ నీదేనోయి, అందని సురసీమ నీదే.
వన్నెల కడకన్నుల విన్యాసాలలోన ఆ వన్నెల కడకన్నుల విన్యాసాలలోన సరి సరి కేళి విలాసాలలోన పనిదప రిగమదపమ సరిగమ మరి మగ సగరి సనిద పద సరిగ సరి సరి కేళి విలాసాలలోన ప్రేమ సితారా సుతారాల తార జాణతిలో తమయే, ఆ జాణతిలో తమయే.
దేవేంద్ర, నీకు ఈ ఇంద్ర పదవి అన్న ఎందుకింత వ్యామోహమో నాకిప్పుడు అర్థమైనది. దానవ వీరులారా, దిక్పాలకులను బంధించి హిరణ్య నగరమునకు కొనిరండు. సూచితివా నారదా, ముల్లోకముల జయించి మా ప్రతిజ్ఞ నెరవేర్చినాం.
అవునవును, సకల దిక్పాలకాది దేవగణముతో నీ సభామందిరము కన్నుల పండుగగా కళకళలాడుతున్నది.
సేనాపతి, వీరిని కారాగారమున పారవేయుడు.
దానవేంద్ర, నాదొక చిన్న విన్నపము.
ఏమి
వీరిని వారి వారి స్థానములందే ఉంచవచ్చునే.
సురపక్షపాతివి, బుద్ధి పోనిచ్చితివి కాదు.
ఆగ్రహింపకము. దిక్కులను పాలించుటకు నీకును ఎవరో ఒకరు కావలెను కదా. నీ ఆజ్ఞకు బద్ధులై వారే పరిపాలించగలరు. నీకు కావలసినది వారిపై సార్వభౌమాధికారమే కదా.
నీ ఆలోచన బాగుగానే ఉన్నది. పరిపాలనా దక్షత గల సమర్థులను జార విడవకూడదు. మీరందరూ నా ఆజ్ఞకు బద్ధులై ఉండవలే. సమ్మతమా?
సమ్మతమే సోదర.
ఛే, మరలాదే కూత. మరొకసారి అట్లా సంబోధించిన నీ నాలుక 1000 చీలికలు కాగలదు. భూలోకమున యజ్ఞయాగాదులందు లభ్యమౌ హవిర్భాగము నాకే చెందవలే.
చిత్తం.
నేనే ముల్లోకములకు సార్వభౌముడనని భగవంతుడనని మీరందరూ అంగీకరించవలే.
చిత్తం.
నిరంతరము నా నామమునే జపించవలే.
చిత్తం.
ఏమి చిత్తము? ఏది మీరందరూ కలిసి ఒక్కసారి నా నామమును జపింపుడు.
నమో హిరణ్యాయ నమః.
నారదా, బృందగానము కర్ణపేయముకున్నది. ఏది మరొక్కసారి? మూడవసారి. మీరే కాదు, మీ మీ లోకవాసులందరూ నా నామమునే జపింపవలె. ఆలయములందు నా విగ్రహమునే ప్రతిష్ఠింపవలె. నిత్య పూజలు నాకే జరిపింపవలె.
చిత్తము.
మహామంత్రి, సామ్రాజ్యమంతటా హరినామస్మరణ నిషేధించి నా నామస్మరణ చేయనట్లు శాసించవలె.
ఓం హిరణ్యాయ నమః. ఓం హరివీర భయంకరాయ నమః. ఓం దేవదానవ పూజితాయ నమః. ఓం లీలావతీ మనోహరాయ నమః. ఓం త్రివీజనూజాయ నమః. ఓం కశ్యప ప్రజాపతి పుత్రాయ నమః. ఓం చతుర్ముఖ బ్రహ్మ పౌత్రాయ నమః. ఓం కఠోర తపస్సంపన్నాయ నమః. ఓం హేమకశివాయ నమః.
హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా. హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా. విన విననెంతో వీనుల వింతై వింత గొల్పు గదరా. హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా. ఇవ్విధమున రాక్షసేశ్వరుండగు హిరణ్యకశిప మహారాజు తన అవక్ర పరాక్రమమున సర్వలోకముల జయించుచు దేవేంద్రుని తిక్కవదల్చి
మహారాజు చుచూ వీపుకు సున్నంబు పట్టించి
ఆగర్భశత్రువైన వైకుంఠపతిపై దండయాత్ర చేయు విధం పెట్టిదనినా వెడలెను రాక్షసనాథుడు విజయదుందు బోలు మారాయగా. వెడలెను రాక్షసనాథుడు.
వెడలను రాక్షసనాథుడు
వేలలగుసు దిక్పాలకులందరూ భీతి చెంది గొంతుల పడి బారగ వెడలెను రాక్షసనాథుడు.
వెడలను రాక్షసనాథుడు.
నాయనలారా, ఆవులిస్తారేమిటి?
మీ నిద్రమత్తు వదలాలంటే
ఒక్కసారి హిరణ్యనామం జపించండి. జై హిరణ్యకశిప మహారాజుకు.
జై
ఇంకొకసారి నాయన, జై హిరణ్యకశిప మహారాజుకు.
జై. అయ్యా, ఒక్క సందేహం, దండయాత్ర ముందు వైకుంఠం పైన లేక స్వర్గం పైన?
అటువంటి ప్రశ్నలు అడగకూడదయ్యా. ఈ విషయం అంతయు చారుల వల్ల విని ఆ నారాయణుండు వైకుంఠానికి తిలోదకమ్ములు వదలి తోకానాహం పీకానామొకటయు
శ్రీమద్రమార.
హరిపని అంతటితో అయిపోయింది. అప్పుడు మన ప్రభు ఎక్కడున్నాడు హరి?
ఆహా, ఈ దెబ్బతో వాడు సరి.
ఎక్కడున్నాడు హరి?
ఆహా, ఈ దెబ్బతో వాడు సరి.
ఎదిరా వడిసిరి,
ఎందు పోయే మగ సిరి.
ఎక్కడున్నాడు హరి?
సరి
హరి. ఏది నాయనా ఒక్క పట్టు నశ్యం
వశ్యకరం
సదా రుచికరం
నేత్రద్వయం నాశనం. విష్ణుతో పాటు దిక్పాలకులందరూ తన నిజధర్మములు విడిచి
మారుమూల దాగి ఉండ మన రక్షోనాథుండు దిక్కులెల్ల వెదకి ముందు వరుణుని బట్టి ఓరొరి వరుణారా చర్మమొలిపించెదను చూడరా.
చెవులు మెలిపెట్టి
నెలమూడు వానాలు
కురిపించుటలు మాని
పైరు పచ్చల పెంపు
కావించుటలు మాని
దేశ దిమ్మరులగుచు తిరుగుతున్నారటరా. ఓరొరి వరుణారా చర్మమొలిపించెదను చూడరా. వరుణ అగ్ని వాయు మొదలగు దిక్పాలకులనందరినీ వారి వారి కార్యంబుల నియమించి దేశము సుభిక్షముగా వించుటయు లోకమంతయు హిరణ్యనామము జపించుచుండగా
ఉండగా.
చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చూచి చూడకుండా చప్పరించకుండా ఎగిరిపోతే లాభమేముంది? అయ్యా ఎగిరిపోతే లాభమేముంది? ఊర్వశీత వచ్చి ఒయ్యారమొలికింప మొగము తిప్పుకొని వచ్చావు. ఊర్వశీత వచ్చి ఒయ్యారమొలికింప మొగము తిప్పుకొని వచ్చావు. రాజాధిరాజా హిరణ్య మహారాజా వలపు చూపక మనసు దాచేవు. అయ్యో మెత్తని నీ మనసు దాచేవు.
చందమామ వచ్చి ముందు నిలిచిన ఏమో వెచ్చంగా ఉందయ్యా దేహం, అబ్బా వెచ్చంగా ఉందయ్యా దేహం, నా దేహం. చల్లని నీ చేయి తగిలితేనే చాలు తీరిపోతుందయ్యా మోహం, ఆహా చల్లారిపోతుంది తాపం, విరహ తాపం, విరహ తాపం. చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చూచి చూడకుండా చప్పరించకుండా ఎగిరిపోతే లాభమేముంది, అయ్యా ఎగిరిపోతే లాభమేముంది.